హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? మా పెళ్లి వీడియో చూసిన కొంతమంది అక్క ఏ వయసులో పెళ్లి చేసుకున్నారు అక్క, సున్నీకి చిన్నపిల్ల మాదిరి ఉండరు అంటారు. అన్నీ చెప్తా చూడండి ఫ్రెండ్స్. నేను 16 ఏండ్లు నిండిన 7 ఏండ్ల కల్లా పెళ్లి చేసుకునే, అట్నే 16 ఏండ్లు నిండిన 10 ఏండ్ల కల్లా సుహర్ష్ పుట్టినాడు. ఈ పొద్దు అంటే ఏప్రిల్ 15 నా పుట్టినరోజు, అంటే 16 ఏండ్లు నిండి 14 ఏండ్లు అవుతుంది ఫ్రెండ్స్. ఏందక్క వయసు సక్రమంగా చెప్పుకోకుండా అన్నిటికీ 16 ఏండ్లు 16 ఏండ్లు అంటాను అనుకుంటానరా? వయసుదేముంది ఫ్రెండ్స్, సంవత్సరం సంవత్సరం అయ్యే కొద్దీ ఒక్కొక్క సంవత్సరం పెరుగుతా పోతాంటది. అట్నే పైన కనిపించే అందము అంటే 40 ఏండ్లోళ్ళు కూడా 20 ఏండ్లోళ్ళ మాదిరి కనపచ్చరు, 20 ఏండ్లప్పుడు కూడా 40 ఏండ్ల ముసలోళ్ళ మాదిరి కనపచ్చరు. కాబట్టి అసలు వయసు ఏంటంటే ఏ పొద్దు ఒక రోజు దేవుడు మనల్ని పిలుస్తారు కదా, ఆ పొద్దే నూరేండ్లు నిండినట్టు. కొంతమందిని బెన్న పిలుస్తాడు, కొంతమందిని ఆలస్యంగా పిలుస్తాడు. అప్పుడు దాకా పుట్టినరోజులను బట్టి కానీ లేకోకుంటే పైన కనిపించే అందాన్ని బట్టి కానీ వయసు చెప్పుకోకుండా మన మనసుకంటూ ఒక వయసు ఉంటుంది కదా ఫ్రెండ్స్, నచ్చిన వయసు అది చెప్పుకోవాలి. నా మనసుకు నచ్చిన వయసు ఏంటంటే 16 సంవత్సరాలు. 16 సంవత్సరాలే ఎందుకు అక్క అనుకుంటానరా? ఎందుకంటే 16 సంవత్సరాలప్పుడు రాళ్ళు తిన్నే అరగాయించుకునే శక్తి, కటిక నేల మీద పడుకునే కంటి నిండా నిద్ర, అట్నే 16 ఏళ్ల వయసులో బరువు బాధ్యతలు లేవు, అట్నే ఆ 16 ఏళ్ల వయసులో బంగారు భవిష్యత్తు కోసం కలలు, అట్లే ఏదో ఒకటి సాధించగలను అనే ఆశ అన్ని చాలా ఉండేటి. అందుకే ఆ 16 ఏళ్ల వయసు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీ మనసుకు నచ్చిన వయసు ఏందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సర్లే చాలా చెప్పినావు కానీ ఈ రోజు నీ పుట్టినరోజు 2 ఆశా చాక్లెట్లు లేకుంటే ఒక కేక్ ముక్కనో ఏమి ఇవ్వకోకుండా కథలు చెప్తాను వెంక అనుకుంటారా? నేను పుట్టినరోజు జరుపుకోను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను పుట్టినరోజు జరుపుకుంటే నాకు జ్వరం వచ్చేది, అందుకే భయము. సర్లే కానీ 1995లో పుట్టినోళ్ళు ఈ సంవత్సరంతో 30 ఏళ్ళు నిండిపోతాయి కానీ మీరు పెళ్లిళ్ళు చేసుకునే చేసుకోకపోయినా నాతో పాటు ఆంటీలు అంకుళ్ళు అయిపోయినారు. అందుకోసమే 1995లో పుట్టిన వాళ్ళందరికీ welcome to 30s. సర్లేని ఫ్రెండ్స్, ఉంటాం అలా, బాయ్.